Ram Charan నటించిన Game Changer సినిమా ఫలితంపై ఇటీవల వరుస ఇంటర్వ్యూలలో చర్చకు వచ్చిన విషయానికి తెలిసిందే. Dil Raju మరియు ఆయన సోదరుడు Shirish అనుకోకుండా మీడియా ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాల్సి వచ్చింది. ముఖ్యంగా Shirish తన జీవితంలో మొదటిసారిగా ఇచ్చిన ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు ఊహించని విధంగా వైరల్ అయ్యాయి. ఆయన చెప్పిన ప్రకారం సినిమా ఫెయిల్ అయిన తర్వాత శంకర్, చరణ్ తమకు ఫోన్ చేయలేదని అన్నారు. అయితే అప్పుడే క్లారిటీ కూడా ఇచ్చారు. ఇది వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన విషయానికి కాదు. స్క్రిప్ట్ సిద్ధమైతే మళ్లీ రామ్ చరణ్తో సినిమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని అన్నారు. అయితే ఈ కామెంట్స్ మేగా అభిమానులను తీవ్రంగా నిరాశపరిచాయి. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ మొదలైంది. Ram Charan అభిమానుల నుంచి నోటీసులు కూడా వెలువడ్డాయి. ఈ హడావుడి మధ్య Dil Raju కూడా స్పందిస్తూ, మీడియా కావాలనే ప్రతి ఇంటర్వ్యూలో Game Changer విషయాన్ని లాగుతుందని, సినిమాలు ఫెయిల్ అవ్వడం సాధారణమే అని చెప్పాడు. తాజాగా Shirish స్వయంగా స్పందించారు. నా మాటల ద్వారా మెగాస్టార్ Chiranjeevi గారు, Ram Charan గారు, Mega Fans ఎవరైనా బాధపడితే నిజంగా క్షమించండి. మా బ్యానర్కు మెగా ఫ్యామిలీతో మంచి సంబంధాలున్నాయి. Ram Charan, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ వంటి హీరోలతో మేము ఎన్నో సినిమాలు చేశాం. ఆ బంధం నూటికి నూరు శాతం కొనసాగుతుంది అని అన్నారు. Game Changer సినిమాపై నాకు వచ్చిన బాధను మాత్రమే వ్యక్తీకరించాను. అంతేగాని చరణ్ గారి గురించి నాకు ఎలాంటి తప్పుడు అభిప్రాయం లేదు. మేము చాలా సన్నిహితంగా ఉంటాం. కానీ Ram Charan గారి పెద్ద మనసుతో ఆయన సంక్రాంతికి వస్తున్నాం సినిమాను విడుదలకు అంగీకరించిన తీరు మరువలేనిది. అలాంటి మంచి మనసున్న హీరోలను మనం గౌరవించాలి. ఇకపై నా మాటలు తప్పుగా అర్థం చేసుకోవద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. అభిమానులు కూడా ఈ విషయాన్ని ముగించినట్లే భావించాలి అని Shirish వివరించారు. వాస్తవానికి ఈ వివాదం ఊహించని విధంగా పెద్దదైంది. Shirish ఇప్పటికే తన ప్రకటనను విడుదల చేసినప్పటికీ ఇప్పుడు వీడియో స్టేట్మెంట్ ద్వారా మరోసారి క్లారిటీ ఇచ్చారు. అభిమానులు కూడా ఈ సానుకూల మార్పును గమనించి Tollywood లోని ఈ సంబంధాన్ని మరింత బలపరచాలని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. ఇప్పుడు ఆయన క్షమాపణతో Mega Fans కూడా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నట్లు తెలుస్తోంది.